Hi friends, welcome to our channel. ఈరోజు టెంపుల్లో ప్రసాదంగా పెట్టే పులిహోర ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని 3 టైమ్స్ కడిగి రైస్కి సరిపడా వాటర్ పోసుకొని ఇందులో అర స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి కాసేపు పక్కకు పెట్టుకొని కుక్కర్లో అన్నం ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 200 గ్రాముల పాత చింతపండు తీసుకొని ఒక్కసారి వాష్ చేసి కొంచెం వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని కొంచెం వేడయ్యాక హాఫ్ స్పూన్ మెంతులు, 5 ఎండుమిర్చి, కొంచెం వేగాక ఇందులో 3 స్పూన్స్ ఆవాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. పులిహోరకి కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. గ్రైండ్ చేసిన పౌడర్, చింతపండు రసం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, ఇంగువ, పల్లీలు, జీడిపప్పు, ఉప్పు, పసుపు, వేయించి పెట్టుకున్న నువ్వుల పౌడర్, బెల్లం, కరివేపాకు. స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పల్లీలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఇవి కాస్త ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ముందుగా చెప్పిన తాలింపు దినుసులను వేసుకోవాలి. ఇవి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని వేగనివ్వాలి. ఇవి కాస్త వేగాక అర స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగాక చింతపండు రసం వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది కాస్త దగ్గర పడ్డాక బెల్లం వేసుకొని మరగనివ్వాలి. ఇలా చూపిస్తున్న విధంగా పేస్ట్లా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల పొడి, ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని 2 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలపాలి.
ఇప్పుడు చల్లారపెట్టిన పులిహోర పేస్ట్ని రైస్లో వేసుకొని కలపాలి. ఈ పేస్ట్ అంతా కలిపాక ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా ఇంట్లోనే టెంపుల్లో ప్రసాదంగా పెట్టే పులిహోర రెడీ చేసుకోవచ్చు. Thank you for watching. Please like, subscribe and share.